మహాకుంభమేళాకు విశిష్ట చరిత్ర ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమంగా దీన్ని భావిస్తారు. పన్నెండేళ్లకోసారి జరిగే ఈ వేడుకలో కోట్లాది మంది భక్తులు పాల్గొంటారు. సాధువులు, సన్యాసులతో పాటు ప్రపంచ నలుమూలల నుంచి సైతం భక్తులు తరలిరానుండటం విశేషం. పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదున మహాకుంభమేళా ప్రారంభం కాబోతోంది. ప్రయాగ్రాజ్లోని పవిత్ర త్రివేణి సంగమం ఈ ఆధ్యాత్మిక వేడుకకు వేదిక కానుంది. ఈ మహాకుంభమేళాలో ఆరు రాజస్నానాలు జరగనున్నాయి. అందులో మొదటి రాజస్నానం జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదులో జరుగుతోంది. పుష్యమాస పౌర్ణమి రోజు నాడు మొదటి రాజస్నానం జరుగుతుండటంతో దీన్ని పుష్యమాస పౌర్ణమి స్నానం అని కూడా అంటారు. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల మూడు నిమిషాలకు పుష్యమాస పూర్ణిమ తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున మూడు గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. దాంతో జనవరి పదమూడునే పౌర్ణమి తిథి జరుపుకోవాలని పండితులు అంటున్నారు. దాంతో ఆ రోజే పుష్యమాస పౌర్ణమి స్నానం. ఆ రోజు రాజస్నానానికి బ్రహ్మ ముహూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఒక నిమిషాల వరకు ఉంది. పుష్య పౌర్ణమికి సనాతన ధర్మంలో విశిష్ట స్థానం ఉంది. పవిత్ర నదీ స్నానంతో పాటు దాన ధర్మాలు చేయాలని పండితులు అంటున్నారు. అలా చేయటం వల్ల జన్మజన్మల పాపాలు పటాపంచలవుతాయట. పౌర్ణమి స్నానం వల్ల శరీరం, మనస్సు ఆత్మశుద్ధి అవుతాయని నమ్మకం.